ఓకే, మన Property Expert team నుంచి రెండో ప్రాజెక్టు, అతి భారీ ప్రాజెక్టు, దాదాపుగా ముప్పై ఎకరాల ప్రాజెక్ట్ ఇది. సో మనకి ఏదైతే కురిచేడు ఏదైతే ఉందో కురిచేడు ఊరు నుంచి కేవలం మనం ఇక్కడ మూడు కిలోమీటర్లు వచ్చాము. మూడు కిలోమీటర్ల దూరంలో మనకి తార్ రోడ్డు ఫేసింగ్ ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు అరవై అడుగుల రోడ్డు అండి. సో అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్, సైట్ మొత్తం కూడా ఇంటర్నల్గా కూడా మనం అన్ని ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వడం జరిగింది. సో ముప్పై అడుగుల రోడ్డు అంటే ఇంత వస్తుంది, ఈ రాయి దగ్గర నుంచి ఆ రాయి వరకు. ఇది జంక్షన్, ఇది ఫస్ట్ జంక్షన్ మనం ఉంది. సో రేపు ఆదివారం ఆరో తారీఖు ఓపెనింగ్ టైం కల్లా మీకు అంత ప్లాటింగ్ అంతా స్టోనింగ్ అంతా అయిపోతుంది, రోడ్ ఫార్మేషన్ అయిపోతుంది, ప్రతి plot దగ్గర నెంబరింగ్ ఉంటుంది. బస్సు డైరెక్ట్గా చివరి వరకు వెళ్ళిపోవచ్చు, కస్టమర్ ప్లాట్ల దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో plot దగ్గరికి వెళ్ళి కస్టమర్ అతని plot దగ్గరికి వెళ్ళి ఇలాగా అతని plot దగ్గర నిలబడి ఫోటో దిగవచ్చు క్లియర్గా. సో అతని plot దగ్గర మన సైట్కి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఫస్ట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మన తానం చింతల ప్రాజెక్టు, చలివేంద్రం ఏదైతే ఉందో తానం చింతల ప్రాజెక్టు ఇక్కడ నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు వస్తుంది.
ఇక్కడ నుంచి కురిచేడు కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ నుంచి దొనకొండ పద్నాలుగు కిలోమీటర్లు, దొనకొండ విమానాశ్రయం కూడా పద్నాలుగు కిలోమీటర్లు. కురిచేడు రైల్వే స్టేషన్ వచ్చేప్పటికి నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మన సైట్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ నాలుగు కిలోమీటర్లు, బస్ స్టాండ్ మూడు కిలోమీటర్లు. ఇక్కడ నుంచి దర్శి ఇరవై కిలోమీటర్లు, వినుకొండ ఇరవై కిలోమీటర్లు, దొనకొండ పదిహేను కిలోమీటర్లు. సో మనం మొదటి నుంచి చెప్తున్నాం కదా, కస్టమర్లందరికీ తక్కువ బడ్జెట్లో ఇస్తున్నామని చెప్పేసి ఏదో మారుమూలకి తీసుకెళ్ళిపోయి ఎక్కడెక్కడో లోపల కొండల్లో గుట్టల్లో మనం ఎక్కడ వెంచర్లే ఇలా అద్భుతమైన వెంచర్ని ఇచ్చాము. ఏదైతే మన భవిష్య నగర్ ఏదైతే ఉందో అద్భుతమైన వెంచర్ ఇచ్చాము. చరిత్రలో నిలబడిపోవాలి, ప్రతి ఒక్కళ్ళకు కూడా వాళ్ళ సొంత ఇంటి గల మాకంటూ ఒక వంద గజాల భూమి ఉందని వాళ్ళు ఫీల్ అవ్వాలి, ప్రతి ఇంట్లో ఒక ఆస్తి ఉండాలనే విధంగా మన సత్సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ చేసాము. ఈ ప్రాజెక్ట్ చరిత్రలో నిలబడిపోవాలని ఏ ఏం పేరు పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఈ ప్రాజెక్టుకి ఏకంగా లక్ష ప్రాజెక్ట్ అని పెట్టాం. ప్రాజెక్ట్ పేరే లక్ష రూపాయల ప్రాజెక్ట్. పదేళ్ల తర్వాత ఇది పది లక్షలైనా సరే అప్పుడు అనుకుంటాం లక్ష ప్రాజెక్ట్. ఎందుకు ఇలా లక్ష రూపాయలు అని పెట్టామంటే, మన మైలవరం దగ్గర రూపాయి పాల పొలం అని ఒకటి ఉంది. ఆ పొలం పేరు రూపాయి పావల. అప్పుడులో దాన్ని అలా కొన్నారు, దాన్ని అలా పేరు అలా పేరు పడిపోయింది. ఇప్పుడు అది కోట్లు అయిపోయింది. అలాగా మనల్ని నమ్మి ఇక్కడ ఇన్వెస్ట్ చేసే కస్టమర్లందరికీ కూడా ఫ్యూచర్లో రేట్ ఎంత పెరిగినా, ఆ రోజుల్లో Property Expert టీం లక్ష రూపాయలకే అమ్మారు, ఇక్కడ లక్షకే కొన్నామనే ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్కి లక్ష ప్రాజెక్ట్ అని పెట్టాము. అసలు అద్భుతం కదా. ఈరోజు ఓపెనింగ్కి పది గంటలకు మనం ఓపెనింగ్ చేస్తే సై యూట్యూబ్లో వీడియో పెడితే ఇప్పుడు టైం ఎంత అయింది?
ఫోర్ అయింది సార్.
ఫోర్ అవుతుంది. అంటే ఒక పూట కూడా గడవకుండా వంద ప్లాట్లు బుక్ చేసామంటే మామూలు విషయం కాదు కదా. వంద ప్లాట్లు సైట్ విజిట్ లేకుండా మన మీద నమ్మకంతో మనల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన ప్రతి కస్టమర్ వాళ్ళ కష్టార్జితాన్ని వృధా కానివ్వమని చెప్తాం కదా. అదేవిధంగా అద్భుతమైన ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఈ ప్రాజెక్ట్కి హై ఎండ్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో మనం ఇవ్వబోయే డెవలప్మెంట్స్ అంటే అన్ని ముప్పై అడుగుల రోడ్డు ఇస్తాము, చుట్టూ ఎంటైర్ సైట్ చుట్టూ ఫెన్సింగ్ ఇస్తాము, ప్లాటింగ్ ఇస్తాము. ఎంట్రన్స్లో ఏంటంటే కనుక సెక్యూరిటీ పర్పస్ వాచ్మెన్ రూమ్ ఉంటుంది. అదేవిధంగా గెస్ట్ హౌస్ కూడా కడతాం ఎంట్రన్స్లో. మనకి ఎక్కడైతే తార్ రోడ్ ఫేసింగ్ ఏదైతే ఉందో ఎంట్రన్స్లో గెస్ట్ హౌస్, వాచ్మెన్ రూమ్ కడతాము, సీసీ కెమెరాలు అన్నీ ఇస్తాం. సో ఇందులో ప్లాంటేషన్ అయితే మనం ఏం చేయట్లేదు. సో మొక్కలు పెట్టడం ఆ సబ్జెక్ట్ ఏం చేయట్లేదు, కంప్లీట్గా ఓపెన్ plot అనమాట. ఇంటి స్థలం ఇచ్చేది మనం ఇచ్చేది ఫామ్ ల్యాండ్స్ కానే కాదు. వంద గజాలు లక్ష రూపాయలకి ఇస్తున్నాం. సామాన్య మధ్యతరగతి వాళ్ళందరికీ అందుబాటులో మీతోనే చేపిస్తున్నాం. మన మార్కెటింగ్ టీం ద్వారా వెళ్లకుండా మీ అందరితో ఏదైతే మన యూట్యూబ్లో మన వీడియోస్ చూసి కానీ, లేదంటే సోషల్ మీడియా మన యాడ్స్ చూసి కానీ మన కాల్స్ చేసే కస్టమర్లకి ఎక్కడెక్కడి నుంచి కొంటున్నారు మన దగ్గర, తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి, బొంబాయి నుంచి, ఎక్కడెక్కడ మీ కస్టమర్లు ఎక్కడెక్కడ కొన్నారు?
నేనైతే ముంబై, చెన్నై, మహారాష్ట్ర, వైజాగ్, హైదరాబాదు, రాజమండ్రి, మనకి గుంటూరు, vijayawada సరౌండింగ్
నీ కస్టమర్లు ఎక్కడెక్కడ కొన్నారు దాన్ని?
vijayawada.
సో మన ఫస్ట్ ప్రాజెక్టు భవిష్య నగర్ ఎక్కడైతే దర్శిలో చేసామో, దర్శిలో ప్రాజెక్ట్ అప్పుడు స్టార్టింగ్లో ఎంత ఎక్కడెక్కడి నుంచి అన్నారు? అమ్మో అంత దూరం అన్నారా?
సో అంత దూరం వచ్చి కొనాలన్నారా? సాయి నువ్వు చెప్పు, నీ కస్టమర్లు ఏమన్నారు స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో అంత దూరమా అంత దూరమా అన్నారన్న. కానీ మనం మీ వీడియోస్ అవన్నీ చూసిన తర్వాత దూరమా దగ్గర అనేం కాకుండా మొత్తం వంద గజాలు లక్ష రూపాయలు అని చెప్పి మీ ఇన్స్పిరేషన్ వల్ల వాళ్ళు మొత్తం సైట్ అంతా కొనుక్కున్నారన్న వచ్చి. హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, రాజమండ్రి, కాకినాడ, vijayawada, గుంటూరు, నెల్లూరు,
ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొంటున్నారు.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొన్నారన్న.
అడిగి బాయ్, నీ కస్టమర్లు ఎలా ఫీల్ అయ్యారు?
ఆ కస్టమర్ చాలా హ్యాపీ సార్. ఫస్ట్ ఒకళ్ళ ఒక పెద్ద ఆవిడ అయితే మన పటమట పంటకాల రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి వచ్చారు. కొంచెం దూరం అనుకుంటా అయ్యా అన్నారు ఫస్ట్. తర్వాత మీ వీడియో ఒకటి చూపించాను, అది చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి నేనే తీసుకొచ్చాను సైట్కి. సైట్ చూపించడం జరిగింది, ఫుల్ పేమెంట్ కూడా అయిపోయింది.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటో మా కస్టమర్లతో మాట్లాడుతున్నప్పుడు?
సార్ ప్రతి కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ మన వెంచర్లో తీసుకున్నప్పుడు. ఏంటంటే వన్ అంటే ఇప్పటి వరకు భూమి లేని ప్రతి ఒక్కరికి, మన వాళ్ళకంటూ ఓపెన్ plot లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి వంద గజాల భూమి ఉంటుంది మన వల్ల. సో వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో చాలా అచీవ్ చేసాం, మేము ఒక భూమి తీసుకున్నాం మీ తరపునని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి మనలాంటి అంటే vijayawadaలోనే కాదు ప్రతి చోట మన బ్రాంచ్ ఉండాలని వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. సూపర్.
ఓవర్. నీ కస్టమర్లు ఏమంటున్నారు దాన్ని?
నా కస్టమర్స్ అయితే సార్ ఇప్పటి వరకు ఇంత లో బడ్జెట్లో ఎక్కడా దొరకట్లేదు, ఎక్కడ తీసుకుందాం ఎక్కడ తీసుకుందాం అని చెప్పి వాళ్ళ దగ్గర మనీ ఉన్నా కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు సార్. మన ప్రాపర్టీ వీడియోస్ చూసి, మన వెంచర్స్ని చూసి, మోటివేషన్ వీడియోస్ చూసి వాళ్ళకి నచ్చి మనకి మన వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు సార్. ఇక్కడి నుంచే కాదు, vijayawada నుంచే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, కాకినాడ, భీమవరం, నెల్లూరు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకున్నారు సార్. మన ఈ వెంచర్ కాకుండా ఈ వేరే వెంచర్లు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి దగ్గరగా ఉన్న, అంటే రేట్ ఎక్కువగా ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి, గజం ఎక్కువ కనబడుతుంది అని చెప్పేసి మన దగ్గర అయితే లో బడ్జెట్లో ఉంది అని చెప్పి తీసుకోవడానికి ముందుకైతే చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు సార్. ప్రాపర్టీ ఎక్స్పర్ట్లు ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు కస్టమర్స్ అయితే చాలా సంతోషపడుతున్నారు సార్. మన దగ్గర తీసుకొని కూడా వేరే వాళ్ళకి చెప్పడం, వాళ్ళ ద్వారా కొనిచ్చడం అయితే మన మన వెంచర్లో అయితే మాత్రం ఇలానే కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
జను, నీ కస్టమర్లు ఎలా ఫీల్ అవుతుంది? అంటే నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మొదటి ప్రాజెక్ట్కి రెండో ప్రాజెక్ట్కి రెస్పాన్స్?
సార్ ఫస్ట్లో చాలామంది దగ్గర దూరం అన్నారు, కానీ యాక్చువల్గా నాకు దూరం నుంచే కాల్స్ వచ్చాయి. ఈ హైదరాబాదే కానీ మహారాష్ట్ర, ముంబై, చెన్నై వీళ్ళని ఫాలోఅప్ చేసి ఎప్పుడైతే మన మోటివేషన్ వీడియో చెప్పిన తర్వాత ఈ వంద గజాల భూమి నిజమా అబద్ధమా అని వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చూసుకున్న వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే నా ఎక్స్పీరియన్స్లో నేను ఫిఫ్టీ పర్సెంట్ వితౌట్ విజిట్తోనే ఫుల్ పేమెంట్స్ కట్టించాను సార్. వాళ్ళు లేకుండా పేమెంట్ చేయడమే కాదు, వాళ్ళు లేకుండా వాళ్ళ రిజిస్ట్రేషన్స్ చేపించి వాళ్ళ డాక్యుమెంట్ కూడా మనం కొరియర్ చేయడం జరిగింది. వాళ్ళకి చాలా ఆఫర్స్ అనౌన్స్ చేశాము. వాళ్ళు మన మీద నమ్మకంతో, అంటే యాక్చువల్గా మా రఘు సార్ ఒక్క వీడియో ఇన్స్పైరింగ్గా తీసుకొని వాళ్ళు రఘు సార్ మీద నమ్మకంతోనే కొన్నారు.
ఉమా గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మీరు మా దగ్గర ఫస్ట్ భవిష్య నగర్లో plot కొన్నారు.
అవును సార్, చాలా హ్యాపీగా ఉంది సార్ భవిష్య నగర్లో ఫ్లాట్ తీసుకున్నందుకు. మేము తీసుకొని మళ్ళీ మా రిలేటివ్స్ని కూడా తీసుకొని మాకు ఇక్కడ హ్యా- చాలా హ్యాపీగా అనిపించి ఈ వెంచర్ నచ్చి మళ్ళీ నేను ఈ టీంతో అసోసియేట్ అయ్యి ఇక్కడ టీం మెంబర్గా జాయిన్ అయ్యేందుకు అసోసియేట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగా అందరు కూడా ప్రతి ఇంట్లో వంద గజాల ఫ్లాట్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలని, అందరికీ సొంత ఇంటికలు నెరవేరాలని కోరుకుంటున్నాను సార్.
సార్, ఈ సైట్కి చుట్టుపక్కల దగ్గరలో ఏమైనా ఊర్లు ఉన్నాయి?
మనకి ఈ సైట్కి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ మీకు అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుందా?
అవును సార్.
సో అది నమశివాయపురం అనమాట, అదే అగ్రహారం. మీరు చూస్తే రోజుకి కనీసం పది పదిహేను బస్సులు స్కూల్ బస్సులు వెళ్తాయి. అంటే ఎంత పెద్ద ఊరు. సో దగ్గరలో పెద్ద ఊరు ఉంది. ఇటు చూస్తేనేమో కురిచేడు మనకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకసారి లొకేషన్స్ చూడండి. ఇటు వినుకొండకి ఇటు దర్శికి మధ్యలో ఉంటుంది Kurichedu. Vinukonda major town, Darsi major town, మధ్యలో ఉంది కురిచేడు. ఈ కురిచేడు మనం ఏదైతే ఊరుందో మన సైట్ నుంచి కురిచేడు ఊరు మూడు కిలోమీటర్లు, అగ్రహారం రెండు కిలోమీటర్లు. ఓకేనా? ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు దొనకొండ, పద్నాలుగు కిలోమీటర్ల ఎయిర్పోర్టు, నాలుగు కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్, మూడు కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్. ఇంతకన్నా ఏం కావాలి?
అలాగే కురిచేటికి రైల్వే స్టేషన్ కాకుండా ఇంకా దగ్గరలో ఇంకేమైనా రైల్వే స్టేషన్లు ఉన్నాయండి?
దొనకొండ రైల్వే స్టేషన్ ఉందండి. దొనకొండ పదిహేను కిలోమీటర్, అంటే మనకి వినుకొండ, కురిచేడు, దొనకొండ, దర్శి నాలుగు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి మనకు మధ్యలో.
టోటల్గా నాలుగు రైల్వే స్టేషన్.
నాలుగు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఏదైతే గవర్నమెంట్కి ఎక్కువ ల్యాండ్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయని చెప్తున్నామో మనకు అవన్నీ కూడా జస్ట్ పదిహేను కిలోమీటర్ల దూరం. దొనకొండ చుట్టుపక్కల మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్సే ఎక్కువ ఉన్నాయి. So Donakonda airport, Donakonda railway station కూడా చాలా పెద్దది మేజర్గా.
ఊరు కానుకోను.
vijayawada నుంచి కానీ ఎక్కడి నుంచైనా సరే ఈ స్టే ఈ అంటే సైట్ విజిట్ చేయాలంటే దొనకొండ రైల్వే స్టేషన్కి వచ్చేవచ్చు. దొనకొండ నుంచి పదిహేను కిలోమీటర్లు ఒక ఆటో కట్టించుకున్నా రావచ్చు కస్టమర్ భవిష్యత్తులో రావాలి అంటే. ఇప్పటి వరకు అంటే మనకు తార్ రోడ్డు ఫేసింగ్ అరవై అడుగుల రోడ్డు తార్ రోడ్డు అది. సో అరవై అడుగుల తార్ రోడ్డు ఫేసింగ్లో ముప్పై ఎకరాల ప్రాజెక్ట్ ఇది. ఇది ముప్పై ఎకరాలు ఎంత స్పీడ్గా మనం కంప్లీట్ చేసుకుంటామంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ ఒక్కరోజు నేను చూసిన స్పీడ్ని బట్టి చూస్తే ఒక వన్ మంత్లో ఈ ఎనిమిది వందల ప్లాట్లు క్లోజ్ అయిపోతాయి. ఎందుకంటే మనం ఓపెనింగ్ రోజే మనం ఇంకా పబ్లిక్గా అనౌన్స్ చేయకముందనే ఆల్రెడీ తీసుకున్న కస్టమర్లు మన దగ్గర వంద వంద ప్లాట్లు బుక్ చేసుకున్నారు అంటే దీని వెనక యాభై ఎకరాలు రాబోతుంది. ఆ యాభై ఎకరాలు కనుక వస్తే ఏదైతే కురిచేడు హైవే ఉందో హైవే టు డైరెక్ట్ సైట్లో ఆ యాభై ఎకరాలు కూడా మా మనమే చేయబోతున్నాము. ఈ ముప్పై ఎకరాలు కంప్లీట్ చేసుకుని ఆ యాభై ఎకరాలకు వెళ్తాము. ఆ యాభై ఎకరాలు వెళ్తే డైరెక్ట్గా హైవే నుంచి మనం లోపలికి వస్తాం. అటు అటు తార్ రోడ్డు, ఇటు తార్ రోడ్డు, అటు హైవే, ఇటు ఊర్లోకి వెళ్ళే రోడ్డు. అద్భుతంగా ఉంటుంది వెంచర్.
హలో అండి, అందరికీ నమస్తే. అయితే ఏంటంటే ఈ Property Expert టీం అనేది ఎందుకు పెట్టామంటే, కష్టపడుతున్నారు, రూపాయి సంపాదించుకుంటున్నారు, సేవింగ్స్ చేస్తున్నారు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి మనకంటూ ఒక వంద గజాల స్థలం అనేది ఉండట్లేదు.
ఆ స్థలం కూడా ఎక్కడ వెతకాలి ఏంటి అనేది కూడా తెలియట్లేదు కొంతమందికి. ఈ Property Expert team Raghu Barla గారికే సాధ్యమవుతుంది. ఇది వంద గజాలు లక్ష రూపాయలకి ఇవ్వటం రఘు బర్లా గారికే సాధ్యమవుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. Property Experts, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.
Property Experts, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం. ఈ ఆదివారం జూలై ఆరో తారీఖు లక్ష ప్రాజెక్టులో ఒక అద్భుతమైన ఆఫర్ని ఇస్తున్నామండి. లక్కీ డ్రా అనౌన్స్ చేస్తున్నాము. ఈ వారం రోజులు ఎవరైతే మా దగ్గర plot బుక్ చేసుకుంటారో, కేవలం పదివేలు కట్టి plot బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్ వాళ్ళ పేరు స్లిప్ రాసి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మొదటి విజేతకు plot మొత్తం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రెండో విజేతకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మూడో విజేతకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో విజేతకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫైనల్గా ఐదో విజేతకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అద్భుతమైన ఆఫర్ని మిస్ చేసుకోకుండా వంద గజాల plot ని లక్ష రూపాయలకే సొంతం చేసుకోండి. Property Experts, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.
వృధా కాని.